అచ్యుతాపురంలో గతంలో వృద్ధి చెందిన వారి కుటుంబాల సభ్యులను ఎంఎల్సీ బొత్స సత్యనారాయణ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పరామర్శించారు బాధిత కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకోవాలని బొత్స డిమాండ్ చేశారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు వాళ్ళ గంజ్ తగిలించాలి బుత్ ద్వారా అలాగే మూడు లక్షల రూపాయలు మేము ఎవరైతే మా ఇన్జూరై మరి మూడు రోజులు ఆసుపత్రిలో ఉండి వెళ్తాను మూడు లక్ష రూపాయలు ఎవరైతే చిన్న చిన్న మీ ఇంజ్యూలు అయ్యారో బయట హాస్పిటల్ తీసుకో వాళ్ళకి యాభై వేలు తక్కువ లేకుండా వాళ్ళకి ఇవ్వాలి అది దాని అన్నిటికీ కూడా రాతపరకమైన ప్రభుత్వం నుంచి ఒక ప్రొసీడింగ్ ఒక రిలీజ్ రావాలి ఉద్యోగం రావాలి వచ్చినప్పుడే ప్రజలు నమ్మకం ఉంటుంది అంటే ప్రమాదాలు జరుగుతున్న దాన్ని ప్రభుత్వాలు ఏం అంటే ఎందుకు వస్తుంది ప్రమాదం ఆ ప్రమాదాన్ని దానికి ఉన్న ఏ కారణం వచ్చింది దాన్ని ఏ విధంగా మనం అరికట్టాలి అనేది దృష్టి పెడితే అవన్నీ అయిపోతాయి జరిగితే జరిగింది అని నిర్లక్ష్యం ఉంటే ఓ దాని తర్వాత రెండో వస్తుంది ఇమీడియట్ ఇప్పుడు ఇప్పుడు ఉంది దీన్ని ఇంతమంది ఎల్జీ ప్రాబ్లమ్ జరిగింది వెంటనే సేఫ్టీ ఆర్డర్ జరగాలన్నాము పెట్టాము వెంటనే అందరికీ జీవో ఇష్యూ చేసాము కమిటీలు వేసాము ఇప్పుడు సాక్షాత్తు ఉన్న నీరవ్ కుమార్ ప్రసాద్ సి ఎవరైతే సిఎస్గా ఉన్నారో ఆయనే అప్పుడు సెక్రటరీ ఆయన ఆ వేసాము ఆయనే చూడమని చెప్పాము ఆయనే పర్యవేక్షణాధికారి ఆయనతో చేయించాము ఇప్పుడు అలాగే చేస్తే ఆటోమేటిక్ తగ్గుతుంటాయి అది అలాగే వ్యవస్థ నాకేం తెలుసు మీరు అలాగే వస్తారు తర్వాత ఇప్పుడు నేను అన్నాను కదా ఇప్పుడు నేను అన్నాను కదా వాళ్ళకి ఖాళీ లేక వాళ్ళకి వెళ్ళి వాళ్ళకి నిర్లక్ష్యం వాళ్ళకి నిర్లక్ష్యం వాళ్ళకు నిర్లక్ష్యం నిన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళకి వచ్చిన ఈ పే ఇది చూసి ఏ రకంగా తెచ్చుకున్నారో తెచ్చుకున్నారు అవి చూసి వాళ్ళకి వచ్చి మా ఎక్కడ ఉండవచ్చు అక్కడ లేవు అని నేను అనుకుంటాను మేబీ రాంగ్ ఆర్ రైట్ లేకపోతే ఎవడో నవ్వుతాడండి సామాన్య దగ్గర వచ్చి చూడకపోతే ఇది మానవత్వం ఎవడో చేయాలి కదండి ప్రభుత్వంలోనే ప్రభుత్వం లేప నేను ఇప్పుడు అక్కడ హాస్పిటల్ అక్కడికి వెళ్దాం అనుకున్నాను ఎక్కడికి ఇప్పుడు మేము అందరం కలిసి మా అందరం మా నాయకులు అందరం కలిసి అనుకున్నాం పోలీసులు అడిగాను లేదండి ముఖ్యమంత్రి గారు అన్నారు దాంట్లో మనం కాండ్రోష ఉండకూడదు అలా వెళ్తున్నప్పుడు అయితే పోలీసు దానికి సెక్యూరిటీ వ్యవహారం ఉంటాయని సరే వాళ్ళు వెళ్ళిందరూ వస్తామని చెప్పాము అంత అంత ఉందాక పరిస్థితి అందుకే నో నెలలే కదా అది సాంప్రదాయం ఈ పద్ధతి ఎవరు దేనివల్ల వ్యవస్థకి ఏది జరిగినా వ్యవస్థకి నష్టం జరగకూడదు వ్యవస్థను కాపాడుకుని చేయాలి ప్రజలకు నమ్మకం కలగాలి పర్వాలేదు ఈ వ్యవస్థ ఈ ప్రభుత్వాలు ఉన్నాయి పర్వాలేదు ప్రభుత్వం అంటే వ్యవస్థ నివస నమ్మకపోతే అలాగా అది పోయింది అది చూస్తే అది ఆతారు చూస్తే చూస్తే ఓకే రెండు మూడు రోజులు ఏదైతే ఇందాక మీకు చెప్పినా కలర్ చెప్పారు ఆ రెండు మూడు రోజుల్లో చెక్కులు వాళ్ళ చేతిలో అందాలి వాళ్ళ ఫుడ్ వాళ్ళ కుటుంబానికి వచ్చి వాళ్ళని ఉద్యోగం ఇస్తామనేది భరోసా ప్రొసీడింగ్ ఇవ్వాలి ఎవరైతే వెంటిలేటర్ మీద ఉండి సీరియస్గా ఉన్న ఇంజ్యూరీ ఉన్న వాళ్ళకి పది లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ప్రకటించాలి ప్రొసీడింగ్ ద్వారా అలాగే మూడు లక్షల రూపాయలు ఎవరైతే ఇంజ్యూరీ అయ్యి మరి మూడు రోజులు హాస్పిటల్లో ఉండి వెళ్తారో వాళ్ళకి మూడు లక్షలు ఇవ్వాలి ఎవరైతే చిన్న చిన్న మేము ఇంజూర్డ్ అయ్యారో బయట హాస్పిటల్ చేసుకున్నారో వాళ్ళకి యాభై వేలు తక్కువ లేకుండా వాళ్ళకి ఇవ్వాలి అది దాని అన్నింటికి కూడా రాజపరకమైన ప్రభుత్వం నుంచి ఒక ప్రొసీడింగ్ ఒక రిలీజ్ రావాలి జీవు రావాలి వచ్చినప్పుడే ప్రజలు నమ్ముకుంటుంది ప్రమాదాలు జరుగుతున్న దాన్ని ప్రభుత్వాలు ఏం అంటే ఎందుకు వస్తుంది ప్రమాదం ఆ ప్రమాదాన్ని దానికి ఉన్న ఏ కారణం వచ్చింది దాన్ని ఏ విధంగా మనం అరికట్టాలి అనేది దృష్టి పెడితే అవన్నీ అయిపోతాయి జరిగితే జరిగింది అని నిర్లక్ష్యం ఉంటే ఓ దాని తర్వాత రెండో వస్తుంది ఇమీడియట్ ఇప్పుడు ఇప్పుడు ఉంది దీన్ని ఇంతకుముందు ఎల్జీ ప్రాబ్లం జరిగింది అంటే సేఫ్టీ ఆర్డ్ జరగాలన్నాం పెట్టాము వెంటనే అందరికి జీవో ఇష్యూ చేసాము కమిటీ వేసాము ఇప్పుడు సాక్షాత్తు ఉన్న నీరవ్ కుమార్ ప్రసాద్ సింగ ఎవరైతే సిఎస్గా ఉన్నారో ఆయనే అప్పుడు సెక్రటరీ ఆయన ఆధ్వర్యంలో వేసాము ఆయనే చూడమని చెప్పాము ఆయనే పర్యవేక్షణాధికారి ఆయనతో చేయించాము ఇప్పుడు ఇప్పుడు అలాగే చేస్తే ఆటోమేటిక్ తగ్గుతుంటాయి అది అలాగే వ్యవస్థ చెప్పట్లేదు మేము సార్ ఇప్పుడు మీరు చెప్తున్న విధంగా పార్టీ నాకు రాలేదు దాని కారణం అంటారు నాకేం తెలుసు మీరు అడిగిన వస్తారు తర్వాత ఇప్పుడు నేను అన్నాను కదా